హాయ్ అండి, welcome back to Veronica Christiana ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. నేను మా మేడ పైన ఉన్న మీకు చూపిస్తున్నా కదా మా తోటను. ఎప్పుడు మరి ఈ చిక్కుడు చెట్టు, సోర చెట్టు నేను పెడుతూ ఉంటాను, కాకర చెట్లు, మరి అన్ని రకాలైన చెట్లు పెట్టి నేను పెంచుతూ ఉంటానండి. అయితే ఈ సంవత్సరం మాత్రము సోర చెట్టు, చిక్కుడు చెట్టు మాత్రమే పెట్టానండి. కాకర చెట్టు పెట్టినా రాలేదండి. కొన్ని కాయలు కాసి ఆ చెట్టు మరి ఎండిపోయింది. అయితే ఇప్పుడు ఈ యొక్క చిక్కుడు చెట్టు చూస్తారు కదా, నా వెనుక సైడు నా ప్రక్కకేమో సోర చెట్టు ఉందండి. ఆకులు కనిపిస్తున్నాయి కదా చూడండి. అయితే చిక్కుడు చెట్టు ఏమైందంటే మరి మా ఇంటి ముందు వాళ్లకు నా విత్తనాలు అక్కడ పడి మంచి చిక్కుడు చెట్టు మొలిచిందండి. దాన్ని మరి పైకి మంచిగా పెంచిండ్రు. పెంచిన తర్వాత ఏమైందంటే మరి అది చాలా పురుగు వచ్చిందండి. మా చిక్కుడు చెట్టుకు వాళ్ళ చిక్కుడు చెట్టుకు పురుగు వచ్చింది. పైకి పెరిగి నా చిక్కుడు చెట్టును తీగలు అన్నీ అల్లుకుని చిక్కగా గుబురుగా అయిపోయిందండి. అయితే ఆ పురుగు ద్వారా ఖాతా రాలేదు అని మరి ఆ చిక్కుడు చెట్టు వాళ్ళ చిక్కుడు చెట్టు మొత్తం కట్ చేసేసిండ్రండి. కట్ చేసినప్పుడు నా చిక్కుడు చెట్టు కూడా సగం పోయిందండి. నా చిక్కుడు చెట్టు మాత్రం కూడా చాలా కాయలు వచ్చినాయండి. చిన్న కాయలు, పొట్టి కాయలు. ఈ సంవత్సరము విత్తనాలు దొడ్డు వచ్చినాయండి. అయితే ఎంత కాసిందంటే మండలకే కింద ఉన్న మండలకు కూడా కాసిందండి. ఇక్కడ సోర చెట్టు సోర చెట్టు ఉంది కదా, సోరకాయ మీకు చూపించిన. అయితే ఈ సంవత్సరం ఒక మూడు నాలుగు సోరకాయలే కాసినాయండి. అయితే ఈ సోర చెట్టు స్పెషల్లో ఏంటంటే సోర మండ నా మా ఇంటి గోడ ప్రక్క నుండి గేటు మీద నుండి పైకి వచ్చిందండి. అయితే మళ్ళీ మాకు నల్ల పైపులు వేయడానికి జేసీబీ బండి వచ్చి తవ్విందండి. తవ్వినప్పుడు మరి ఆ సోర చెట్టు మండ మీద టైర్ వచ్చిందండి. టైర్ ఎక్కింది. ఎక్కినప్పుడు ఆ సోర చెట్టు మండ మరి పగిలిందండి. పగిలింది కానీ మొత్తం కట్టు కాలేదు. ఆ సోరకాయ చూడండి ఎంత కాసిందో మంచిగా. అయితే అట్లా ఆ విధంగా ఒక్కొక్కసారి నా చెట్లకు ప్రాబ్లం వచ్చిందండి. అయితే ఈ సోర చెట్టు మండకు జేసీబీ బండి వచ్చినప్పుడు అది పగిలినప్పుడు నేను అనుకున్న ఆ చెట్టుగా ఉండది, అయిపోయింది నా సోర చెట్టు, ఈసారి కాయలు లేవు ఏం లేవు అనుకున్నా. కానీ ఆ పగిలిన మండ అట్లనే ఉండి దాంట్లో కూడా ప్రాణం ఉందండి. ఆ ప్రాణంతో ఉన్న ఆ సోర చెట్టు ఆ మండలు పైన ఈ మేడ పైకి వచ్చి ఇగురు పెట్టిందండి. అయితే కాత కాసినాక ఒక కాయ కాసినాక ఆ యొక్క మండ ఎండిపోయింది, ఆకులు ఎండిపోయినాయండి. అయితే నేనేమనుకున్నా అంటే దాన్ని తీసేద్దాము అనుకున్నా. ఆ సోరకాయను కట్ చేస్తున్నా చూడండి, నాకు సరిపోయేంతగా ఉన్నది లోకల్ సొరకాయ. అయితే ఆ మండ తీసేద్దాం అనుకున్న కొన్ని రోజులు అట్లా అలాగే పెట్టానండి. అయితే తర్వాత నేను ఆ మండ కట్ చేసిన తర్వాత పైన ఉన్న మండలన్నీ ఎండిపోయినాయండి. అంత చ పగిలిన మండకు కూడా ప్రాణం ఉండి అంత ఇగురు ఇగురు వచ్చి ఆ చలికి మరి మొగ్గలు వచ్చింది. కానీ నేను దాన్ని తీసేసేసరికి ఉన్న మంచి కొమ్మలు మండలు కూడా అన్నీ ఎండిపోయినాయండి. ఇప్పుడు నేను కూర్చున్నంత చెట్టు అంత పైన లేదు. అయితే ఇంకా గోడ కిందికి సోర చెట్టు పారుతుంది కదా మండలు, అవన్నీ తీసి నేను పైకి వేసినండి. పైకి వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇగురు, ఇప్పుడు చలి ఏ విధంగా ఉంది, ఉదయకాలమే పొగ మంచి ఎంతో కురుస్తుంది కదా, చాలా చల్లగా ఉంటుంది కదా. అయితే ఆ చల్లదనానికి ఇగో ఈ విధంగా చెట్టు మళ్ళీ పైన మండేసిందండి. తర్వాత ఇటు ప్రక్కకు గోడ ప్రక్కకు కూడా ఇంకొక మండేసింది. దాన్ని కూడా నేను తప్పకుండా మళ్ళీ గోడ నా మేడ పైకి వేస్తాను. మళ్ళీ ఈ విధంగానే మళ్ళీ ఎట్లున్నదో అట్లా మా చిగురు వచ్చి మండలు వచ్చేటట్టు నేను చేస్తాను అనుకుంటున్నా. నా సొరకాయ చూసిండ్రా ఎంత చక్కగా కాసింది లోకల్ సొరకాయ. నాకు ఈ సొర చెట్లు, కూరగాయల చెట్లు పెట్టడం అంటే కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అయిపోయిందండి. మరి కుర్తి ఇంటికి వచ్చినాక మీరందరూ కూడా సోర ఏ విత్తనాలైనా కూడా పెట్టండి, మంచిగా మొలిపించి కాత కాసేటట్టుగా చూడండి. అయితే ఇప్పుడు నేను పైన చూపిస్తా ఎప్పుడన్నా. ఏం లేదండి, చెట్టు అంతా పోయింది. ఇప్పుడు ఇప్పుడే మళ్ళీ ఎగురు పెట్టి అంతా పారుతూ ఉంది సోర చెట్టు. చిక్కుడు చెట్టు కూడా సగం అంతా పోయిందండి. ఆ పోయిన చెట్టుకైనా కూడా ఎంత చిక్కుడుకాయలు కాస్తుంది అంటే అంత చిక్కుడుకాయలు కాస్తుంది. తప్పకుండా మీరు నా వీడియో చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.